నా పేరు పూదరి పద్మ. నేను సర్పంచ్గా పోటీ చేస్తాను. నాకు అందరూ సహకరించాలి, ప్రజలందరూ.
అందరికీ నమస్తే. ఈరోజు ఏదైతే సర్పంచ్ ఆశావాల జాబితాలో తుంగేడు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా అమ్మ పూజారి పద్మని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుగుణ గారు మరియు మా గురువుగారు విశ్వప్రసాదరావు గారికి మరియు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా కోసం ఈ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ మా అధ్యక్షులు డోంగిరి తిరుపతి గారికి మరియు యువ నాయకులటువంటి సీను బాబాజీ సాగర్ గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ బండి తులసిరామ్ గారికి, ఉప సర్పంచ్ తిరుపతి గారికి, వీళ్ళు ఈ యొక్క టికెట్ రావడానికి గతంలో పదమూడు సంవత్సరాల నుంచి నా వెంట ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం మేము కష్టపడుతున్నాం, ఈ అభివృద్ధి కోసం కష్టపడుతున్నాం కాబట్టి తుంగెడ ప్రజలందరూ గమనించి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి మా అమ్మని గెలిపించగలసిన కోరుతున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అభివృద్ధి చేస్తాం మేము. కాంగ్రెస్ పార్టీ యొక్క పథకాలు కానీ మేము చేస్తున్నటువంటి అభివృద్ధి కానీ మీరు గమనించి మా తుంగెడ ప్రజలు ఓటేస్తే మరి యొక్క నేను అవకాశం లేకున్నా కూడా నేను ప్రజ గత పదమూడు సంవత్సరాల నుంచి నేను అధికారం లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, ప్రభుత్వం పరంగా కానీ నేను ఎవరికి ప్రజలకు అందుబాటులో ఉన్నా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను ప్రజల్లో ఉన్నా, ప్రజల మధ్యలో ఉన్నా, ఏ కష్టం వచ్చినా నాకు చేసిన నేను నాకు తోచిన సాయాన్ని చేసుకుంటూ వస్తున్నా. కాబట్టి తుంగెడ ప్రజలందరూ దయచేసి నాకు ఈ ఒక్క అవకాశం కల్పిస్తే నేను రానున్న రోజుల్లో మరింత మన గ్రామాన్ని అభివృద్ధి తెలి అభివృద్ధి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పెద్దలందరికీ, స్పెషల్గా మా గురువు గారు విశ్వప్రసాదరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ ధన్యవాదములు. ఏదైతే కష్ట కష్టపడే వాళ్ళకే అవకాశం ఇచ్చినందుకు పార్టీ పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మరి అలాగే మా పార్టీ అభ్యర్థిగా పూదరి పద్మ గారిని ఎన్నుకోవడం జరిగింది. మరి వాళ్ళ అబ్బాయి ఎన్నో రోజుల నుండి, పది సంవత్సరాల నుండి దాదాపు అనేక పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని మంచిగా పార్టీ కోసం కష్టపడ్డ వ్యక్తి కాబట్టి పార్టీ గుర్తించినందుకు పార్టీ పెద్దలందరికీ ధన్యవాదములు. అలాగే గ్రామ ప్రజలు కూడా హరీష్ కష్టాన్ని చూసి మరి వాళ్ళని అమ్మని వాళ్ళ అమ్మని ఆదరిస్తారని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను.